హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి చేస్తాను. ఇట్లా చిన్న మనం ఎట్లయినా ఇప్పుడు దీపం పెడతాం కదా దేవునికి, దీపం పెట్టింది వేస్ట్ కాకుండా ఇట్లా కొబ్బరి పచ్చడి. నేనైతే దీపం పెట్టినా కొబ్బరికాయ కొట్టిన ఫ్రెండ్స్. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే చించి పెట్టుకున్నా. కొబ్బరిని అయితే పొట్టు తీసుకు చిప్పల నుంచి తీసినాక ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు తీసుకొని కొబ్బరి పచ్చడి ఎలా చేస్తారో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొబ్బరి పచ్చడి ఎందుకంటే దోశల పిండి చేసిన, కొన్ని దోశలు అయితే రెడీ చేసిన వేసిన దోశలు దోశలు అయితే వేసిన, చట్నీ రెడీ చేస్తాను ఫ్రెండ్స్. మరి మీదేం టిఫిన్ మరి లైక్ చేయ అది మీదేం టిఫినా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ప్యాకెట్లు అయితే తెచ్చిన ఒక నాలుగు పుట్నాల ప్యాకెట్లు తెచ్చి కట్ చేసుకొని అవి కూడా కొన్ని వేసుకోవాలి. ఈ కుడకల ఎన్ని ఉన్నాయో అందులో వాటికన్నా కొంచెం తక్కువ పోయాలి ఫ్రెండ్స్. ఒక్క కొబ్బరికాయకు నాలుగు ప్యాకెట్లు అయితే సరిపోతాయి. కుల్లగానైతే వంద గిలాసులు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నా. కడాయి పెట్టుకోవాలి. రావట్లేదుగా. ఒక పావు నూనె చాలు. తర్వాత తాలింపు చేసుకుంటాం కాబట్టి ఒక పావు చాలు ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు ఇట్లా పచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి వాసన వస్తాయి. కొంచెం దూర దూరగా వేసుకోవాలి. వేరే పచ్చి వేయకుండా కొంచెం వేపుకుంటే బాగుంటుంది టేస్ట్.
మన పచ్చడి లెక్కనే మామూలుగా వేపుకోవాలి. కాకపోతే చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అవుతాను. ఇవి కొంచెం వేగాలి. వేగినాక మిరపకాయలు కొంచెం వేగినాక అందులోనే కొన్ని కుడకలు వేసు ఈ కుడకలు మనం తీసిన కుడకలు అన్నీ వేసుకోవాలి. కుడకలను బాగా వేగనీయద్దు ఫ్రెండ్స్, టేస్ట్ పోతుంది. కొంచెం కుడకలు వేగినాక ఇప్పుడు మనం తీసుకున్న పుట్నాలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకోవాలి. పుట్నాలు మాడిపోతాయి కాబట్టి ఎక్కువసేపు వేసుకోవద్దు ఫ్రెండ్స్. చూస్తాను రా. పొట్టు తీసిన ఎల్లిపాయలు ఇందులో కొన్ని వేసుకోవాలి. జీలకర్ర వేయడం కదా, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. కొంచెం చల్లారనియాలి. వేడి వేడి అయితే మిక్సీ ఖరాబ్ అవుతుంది. ఎన్ని నిమిషాలు?
ఆరు.
మిక్సీని అయితే పోతానా చూడండి, మంచిగా చల్లారనియాలి, ఎందుకంటే మిక్సీ అది కరెంట్ కాబట్టి వేడి అవుతుంది. కొంచెం నీళ్ళ సుక్కలు వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి, మర్చిపోయినా ఉప్పు వేసిన. కరెంట్ మిక్సీ పడతాను ఫ్రెండ్స్, మిక్సీ ఎండ పడుతుంది కదా, తొందర తొందరగా కావాలని కరెంట్ ముద్ద అయింది, కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇట్లా అయినప్పుడు నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. కొబ్బరి కాబట్టి పీస్ పీస్ అవుతుంది, కొంచెం నీళ్ళు పోసుకోవాలి అప్పుడప్పుడు, కొన్ని కొన్ని, ఒక్కసారి పోయొద్దు, నీళ్ళు ఎక్కువ అవుతాయి. బాగా మెత్తగా కావాలి కొబ్బరి కాబట్టి కొద్దిగా పీస్ పీస్ ఉంటుంది, చిన్న చిన్న ముక్కలైన పీస్ ఉంటుంది, బాగా మెత్తగా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇంకా కొన్ని అన్ని పోతానా. ఇప్పుడైతే కొంచెం మెత్తగానే అయింది, ఇంకా కొన్ని అన్ని పోతాను. ఇంకా మెత్తగా కావాలి కదా చట్నీ అంటే అది దోశలకు మెత్తగా లేకుంటే మన చిన్న చిన్న ముక్కలు లెక్క పడుతుంది, మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మెత్తగా లేకుంటే అస్సలే నచ్చదు ఫ్రెండ్స్.
దీనికి లబ్బర్ లేదు, మూతకు పైన లబ్బర్ లేదు, గట్టిగా అదం పట్టవలసి వస్తుంది. రబ్బర్ ఉండాలి ఎప్పుడైనా, స్లిప్ అవుతుంది, చెయ్యి కూడా స్లిప్ అవుతుంది ఫ్రెండ్స్. వాచర్ వాచర్ వేసుకోవాలి పైన మూతకు వాచర్ ఉండాలి. నాకు వాచర్ ఖరాబ్ అయింది, ఇట్లా బిర్ర పట్టుకొని పట్టుకొని దీంతో టెన్షన్ అవుతుంది నాకు. చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. జాగ్రత్త గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర కొంచెం జీలకర్ర వేసుకొని ఇష్టం ఉంటేనేమో కొంచెం పసుపు వేసుకోవచ్చు, లేకపోతే అట్నే తెల్లగా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. కళ్యామాకు కొంచెం అంత చిటికెడు పసుపు, తాలింపు వేసిన కొంచెం నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. గట్టిగా ఉంటుంది కదా, చాలా గట్టిగా ఉంటుంది.
బాగా చిక్కగా ఉంటుంది కాబట్టి నీళ్ళు వేసుకోవాలి, పలసగా ఉండాలి కదా దోశలకు. చిక్కగానే ఉన్నది చాలా, ఇంకా పోయాలి, ఇంకా కొన్ని అయినా పోయాలి. బాగా చిక్కగా అయిపోయింది. ఇది ఇట్లుండాలి ఫ్రెండ్స్, బాగుంది. దోశ రెడీ అయింది, తింటాను మా ఆయన. ఎట్లున్నాయి?
బాగుంది.
ఉప్పు కలిసిందా?
అన్నీ కలిసినాయి.
సరే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటానా. మీరు కూడా ఇట్లా కొబ్బరి చట్నీ చేసుకొని దోశలు అయినా పర్వాలేదు, ఇడ్లీ అయినా పర్వాలేదు, చేసుకొని మన చుట్టాలకు ఫ్రెండ్స్కి అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పండి ఫ్రెండ్స్. ఉంటాను.